మోచుకుల గురువైనటువంటి శ్రీ సంతు రవిదాస్ ఆరు వందల నలభై ఏడవ కార్యక్రమాలను vemulawada మోచి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. vemulawada పట్టణం గాంధీనగర్లోని మోచి సంక్షేమ సంఘం పొండ్లపు ముత్యం అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా సంతు రవిదాస్ చిత్రపటంతో పట్టణంలోని పురవీధుల గుండా రాజన్న ఆలయం వరకు ర్యాలీగా వెళ్లి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు ఓటారికారి బాలయ్య, గౌరవ అధ్యక్షులు కావల్ల భిక్షపతి, కార్యదర్శి V Lakshmirajam, K Ramesh, K Srinivas, K Satyam, K Gopi, Vibhala Raju, Balaiah, Chinna Sailu, Mukesh, Chinnadevaiah, V Bhoomaiah ఇతర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై భీమ్, జై
గురు రవిదాస్ కి, గురు రవిదాస్ కి, గురు రవిదాస్.
సంత్ గురు రవిదాస్ కి, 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 సంత్ గురు మహారాజ్ కి, సంత్ గురు మహారాజ్ కి, సంత్ గురు మహారాజ్ కి.
గురు రవిదాస్ కి, గురు రవిదాస్ కి, గురు రవిదాస్ కి. రోజు సంతు రవిదాసు జయంతి ఉత్సవాలు vemulawada పట్టణంలో, rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో మోచి సంఘం ఆధ్వర్యంలో రవిదాసు అని ఒక మూలస్తంభమైన ఒక నాయకుడుగా అంచెలంచెలుగా ఎదిగి వారస వారణాసిలో జన్మించి ఆరు వందల నలభై ఏడు జయంతి ఉత్సవాలని ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి ఐదు రోజుల జయంతి ఉత్సవాలు చేస్తుంది. నరేంద్ర మోడీ కూడా దయచేసి ధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా మోచి సంఘాన రాష్ట్ర పక్షాన.
ప్రతి ఒక్క మోచి సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రవిదాసు జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేసుకొని దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలుగా కూడా చేసుకోవాలని ప్రకటించాలని ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని ఆదేశించుతూ కోరుతున్నాను. మోచి సంఘ సభ సభ్యులము vemulawada పట్టణంలో ప్రతి ఒక్క మాతోని సహకరించిన మా vemulawada పట్టణ సభ్యులందరికీ, ఈ సహకారం చేసిన city cable కు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గురు గురురాజ్ మహారాజు ఉత్సవాలు మోచి సంఘం నుంచి ర్యాలీగా జూలీసు మొత్తం మోచి సంఘం సభ్యులందరూ కలిసి పెద్ద పండుగ వేద వాతావరణంగా ఇవాళ మోచి సంఘం నుంచి జూలీ చేయడం జరిగింది.